పర్టికులర్గా ఎయిర్ బేసుల్నే లేపటం, సాధారణ ప్రజలు చచ్చిపోకుండా, సాధారణ పోలీసులు చచ్చిపోకుండా, ఇంత పక్కాగా బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థితి, చాలా బాధ్యతాయుతమైనటువంటి యుద్ధం ఇది.
హ్మ్. అవును. అవును. ఉగ్రవాద స్థావరాలని. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రపంచంలో ఇంకెవడు చేయలే. యుద్ధం అంటే చస్తారు అన్నటువంటి రూట్లో నుంచి కాకుండా యుద్ధంలో నీతి ఉండాలి అన్నటువంటి ప్రపంచానికి నేర్పాం మనం ఇప్పుడు.
హ్మ్.
అది స్పెషల్ ఇక్కడ.
హ్మ్. అంటే ఒక టర్కీ లేదంటే చైనా, అమెరికా ఇలాంటి దేశాలు ఈ యుద్ధాన్ని చూసి భయపడ్డాయా?
అంటే అమెరికా దగ్గరికి చైనా, అది పాకిస్తాన్ పరిగెత్తుకెళ్ళింది, బతిన్లాడింది.
తొందరపడుతున్నాయా?
ఎందుకు? కైరానా హిల్స్ని మనం కొట్టామన్నటువంటి.
హ్మ్.
కైరానా హిల్స్ని మనం కొట్టలా.
అవును.
కైరానా హిల్స్ దగ్గర నుంచి అక్కడికి ఒక సొరంగాలు ఉంటాయి.
హ్మ్.
ఆ సొరంగాలు అక్కడ ఉన్నటువంటి ఒక ఎయిర్ బేస్ దగ్గర ఉంటాయి.
హ్మ్.
ఆ ఎయిర్ బేస్ని మనం కొట్టాం.
హ్మ్.
వాస్తవంగా F-16 యుద్ధ విమానాలు ఇవన్నీ కూడా ఉండేది అక్కడే.
హ్మ్.
JF-17, F-16 యుద్ధ విమానాలు అవన్నీ అమెరికావి, చైనావి.
హ్మ్.
ఆ ఉండే స్పాట్ను కొట్టాం మనం.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్, దాన్ని సొరంగాల్లో నుంచి వెళ్ళిన రిఫ్లెక్షన్ కైరానా హిల్స్ మీద కనబడుతుంది. ఇప్పటికి కూడా భూకంపాలు వస్తున్నాయి ఆ ప్రాంతాలు, ట్రెమర్స్ వస్తూ ఉన్నాయి.
హుహు.
కాబట్టి అక్కడ అణు విధ్వంసం ఏమైనా జరుగుతోందా, అక్కడ లీక్ అవుతోందా అన్నటువంటి దాంతోనే ఈజిప్ట్ నుంచి ఆ పొడి తీసుకొచ్చి దాన్ని మార్చేటటువంటి పొడితో చల్లార్చేటటువంటిది ఒకటి ఉందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఒక విమానం అక్కడికి వచ్చింది.
హుహు.
దీన్ని డిటెక్ట్ చేసే అమెరికన్ విమానం అక్కడికి వచ్చింది. ఇది ఇదివరకు జపాన్కి సంబంధించి కానీ ఇది కానీ అణ్వస్త్రాలకు సంబంధించి లీకేజీలు ఉన్న
హ్మ్.